Hi friends, welcome to Mahirasri Fashion World. Live క్లియర్గానే వస్తుంది కదండి, ఒకసారి చెక్ చేస్తున్నాను. ఎవరైనా లైవ్లో ఉంటే జాయిన్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇస్తే మీకు లైక్ అనేది వస్తుంది. ఈరోజు మంచి ఫ్యాన్సీ లైట్ వెయిట్ పట్టు శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఆ కలెక్షన్స్ అనేది చూద్దాం మనం, ఓకేనా? ఇప్పుడు దసరా ఫెస్టివల్ అది వస్తుంది కదండి, ఆ ఫెస్టివల్కి మంచి లైట్ వెయిట్ ఫ్యాన్సీ శారీస్ అయితే తీసుకొచ్చాను. ఆ కలెక్షన్స్ అయితే చూపిస్తాను. లైవ్ అయితే క్లియర్గానే ఉంది కదండి. ఎవరికైనా నోటిఫికేషన్ వస్తే జాయిన్ అవ్వండి. లైవ్లో ఉంటే ఒకసారి మెసేజ్ చేయండి. లైవ్ క్లారిటీ ఉందో లేదో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు ఒకసారి మెసేజ్ చేయండి.
ఓకే అండి, ఎలా ఆర్డర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. తర్వాత నేను కలెక్షన్స్ అనేది చూపిస్తాను. వాయిస్ కూడా క్లియర్గానే ఉంది కదా, సౌండ్స్ ఏం లేవు కదా? ఎస్, క్లారిటీగానే ఉంది. Sri Kishore, okay okay, full clarity. Okay, అయితే స్టార్ట్ చేద్దాం. చూడండి, ఇది వచ్చేసి మన channel name Mahirasri Fashion World. కింద ఉంది కదండి, ఇది వచ్చేసి WhatsApp number eight one two five two nine two five one three. ఈ నెంబర్ని అయితే మీరు సేవ్ చేసుకుని పెట్టుకోండి. ఓకేనా? సేవ్ చేసుకున్న తర్వాత నేను ఇందులో ఏదైనా కలెక్షన్స్ చూపించినవి టాప్స్ కానీ శారీస్ కానీ ఇంకా మెన్స్ వేర్ కూడా ఉన్నాయండి మన దగ్గర, టీ షర్ట్స్ రెగ్యులర్ వేర్ అవి కూడా నేను మీకు చూపిస్తాను ఒక లైవ్లో. అవి ఏవైనా సరే మీకు నచ్చితే స్క్రీన్ షాట్ అంటే ఫోటో అనేది తీసుకుని మీరు ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. ఓకేనా? కనిపిస్తుంది కదండి నెంబరు. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసిన తర్వాత అది అవైలబుల్గా ఉంది లేని నేను మీకు చెక్ చేసి చెప్పిన తర్వాత మీరు ఆన్లైన్ పేమెంట్ అనేది చేయాలండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకేనా? Online payment. And చాలామంది అడ్రస్ అనేది సరిగా పంపించట్లేదండి. సరిగా పంపకపోతే కొరియర్ అయితే వెనక్కి వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ ఫార్మెట్లో మీరు కరెక్ట్గా అడ్రస్ అయితే మీరు సెండ్ చేయండి. ఫోన్ నెంబర్ కూడా క్లారిటీగా ఇవ్వట్లేదు, సరిగ్గా చూసుకుని టూ నెంబర్స్ ఇవ్వండి, ఏదైనా వర్కింగ్ టూ మొబైల్ నెంబర్స్ ఇవ్వండి. ఓకేనా? మేము డిటీడీసీ అండ్ పోస్టల్ ద్వారా అయితే మీకు పంపిస్తాము. విత్ ఇన్ సెవెన్ డేస్ లోపు, maximum four to five days లోపు మీకు రీచ్ అవుతుంది కొరియర్ అనేది. ఓకేనా? మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉందని చెప్తే మేము దాని ప్రకారం మేము కొరియర్ అనేది చేస్తాము. ఫ్రీ షిప్పింగ్లో కొరియర్ చేస్తామండి. ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, only online payment, Google Pay, PhonePe అదే చేయాలండి. రిటర్న్ ఎక్స్చేంజ్ కూడా ఉండదు. ఇన్ కేస్ రిటర్న్ తీసుకోవాలంటే ఏదన్నా డ్యామేజ్ ఉంటే మీరు అన్బాక్సింగ్ వీడియో పార్సిల్ వచ్చినప్పుడు క్లియర్గా అన్బాక్సింగ్ వీడియో అయితే తీసుకోండి. అది క్లియర్గా ఉంటేనే మేము రిటర్న్, డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాం. ఇన్ కేస్ డ్యామేజ్ లేకుండా మాకు కలర్ నచ్చలేదు అంటే మాత్రం మేము రిటర్న్ అయితే తీసుకోమండి, ముందే చెప్తున్నాను. నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను, క్లాత్ కూడా నేను మీకు చెప్తాను, దాని ప్రకారం మీరు ఆర్డర్ చేసుకోండి నచ్చితే. ఓకేనా?
ఓకే, ఇప్పుడు కలెక్షన్స్ అయితే చూద్దాము. లైటింగ్ సరిగ్గా వస్తున్నట్లేదు. ఓకే, కలెక్షన్స్ అయితే చూద్దాము. ఫస్ట్ కలర్ వచ్చేసి చూడండి, బ్లాక్ కి గోల్డెన్ కలర్ లో వచ్చేసింది మీకు. ఇది చాలా లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఫెస్టివల్ కి చాలా బాగుంటాయి ఇవి వచ్చేసి. చూడండి, క్లారిటీగా మీకు కనిపిస్తుంది కదా, బ్లాక్ మీద గోల్డెన్, ఇదంతా జరీ అండి, ప్రింట్ కాదు, జరీ వీవింగ్ అన్నమాట. బార్డర్ కూడా మీకు ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తోటి శారీ మొత్తం ఇలా జరీ డిజైన్ అయితే వచ్చేసింది. కింద బార్డర్ ఏమో ఇక్కడ మీకు గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, పైన బ్లాక్ మీద గోల్డ్ వచ్చింది. ఇప్పుడు శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ ఓవరాల్ చూడండి, మీకు చాలా బాగుంటుంది. క్వాలిటీ కానీ ఏదైనా సరే చాలా లైట్ వెయిట్ వస్తుందండి ఇది. చూడండి, శారీ ఓవరాల్ మీకు లుక్ అయితే ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం మీకు ఇలాగైతే గోల్డెన్ జరీతో అయితే చక్కగా డిజైన్ అనేది ఇచ్చేసారండి. పైన బార్డర్ వచ్చేసి మీకు ఇలాగ చిన్న బార్డర్ గ్రీన్ కలర్ లో, ప్లస్ కింద ఇలాగ గోల్డెన్ జరీతోటి చిన్న బార్డర్ అయితే వచ్చింది. చూసుకోవచ్చు మీరు, చాలా షైన్ అవుతుంది చూసారా. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్. ఓకే, కింద బార్డర్ వచ్చేసి మీకు కింద బార్డర్ అయితే ఇలా వస్తుందండి, చూడొచ్చు. ఓకేనా?
చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. చాలా రిచ్గా ఉంది చూసారా, పళ్ళు కూడా మీకు చక్కగా వచ్చింది పళ్ళు. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా ఇలా చక్కగా డిజైన్ అనేది ఇచ్చేసారు గోల్డ్ కలర్ లో. ఓకేనా? కింద వచ్చేసి హ్యాండ్స్ కి మీకు ఇలాగా బార్డర్ అయితే వస్తుంది. శారీ ఓవరాల్ అయితే మీకు లుక్ ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? క్లాత్ వచ్చేసి మీకు ఇది లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు అండి. చాలా చూస్తున్నారు కదా, నేను ఓపెన్ చేసినప్పుడు ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. మీకు వెనకాల కూడా చూపిస్తాను చూడండి, ఇదంతా వివింగ్. బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం వివింగ్, చాలా బాగుంటుంది. గుచ్చుకున్నట్టు కూడా ఉండదు మీకు, రఫ్గా కూడా ఉండదు. ఓకే, శారీ నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీసేనండి. ఇంత రీజనబుల్ ప్రైజెస్ ఎవరు ఎవరు కావాలంటే మీరు చెక్ చేసుకుని తీసుకోవచ్చు. క్వాలిటీ కూడా మన దగ్గర చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తాం మేము. ఓకేనా? మేము డైరెక్ట్ డీలర్స్ దగ్గర నుంచి తేవడం వల్ల ఈ రీజనబుల్ ప్రైజెస్ అయితే మీకు వస్తుంది. చూడండి, five ninety nine free shipping. ఓకేనా? ప్రైస్ కనిపిస్తుందా? ఓకే, నెక్స్ట్ కలర్ అయితే చూద్దాము. నెక్స్ట్ డిజైన్ ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుందండి, చూపిస్తాను. ఈ డిజైన్లో మాత్రం ఇది ఒకటే, ఇది single piece. Okay, next design చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మీకు పీచ్ కలర్ వస్తుంది, పీచ్ కాంబినేషన్ అన్నమాట. చూడండి దగ్గరికి వివింగ్ కూడా మీకు కనిపిస్తుంది చూడండి దగ్గరికి. చూసారా, ఇక్కడ గోల్డెన్ జరీతో మీకు వివింగ్ అనేది వస్తుంది, కనిపిస్తుంది కదా, షైన్ అవుతుంది చూడండి. బార్డర్ వచ్చేసి కింద బార్డర్ కూడా వివింగ్ అనేది ఉంటుంది గోల్డెన్ జరీతో. ఓకే, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది అనమాట మీకు.
చాలా లైట్ వెయిట్ ఉంటాయండి వచ్చేసి. ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు ఇలా వస్తుంది. ఓకేనా? ఇదేమో పళ్ళు పార్ట్ అండి. అన్నీ ఓపెన్ చేయట్లేదు, మళ్ళీ ఫోల్డింగ్స్ రావు కదా. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ లెంత్ కూడా మీకు ఎక్కువే వస్తుంది. ఓకేనా? ఇదిగో చూసుకోండి, కింద బార్డర్ అయితే ఇలా వస్తుంది మీకు. ఓకే, చూసుకున్నారు కదా పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్. నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Five ninety nine free shipping. Okay, next colour combination వచ్చేసి మీకు పింక్, పింక్ అనమాట. శారీ ఆల్ ఓవర్ మీకు ఇలాగా గోల్డెన్ జెరీ తోటి ఇలా డిజైన్ అనేది వచ్చేసింది. ఇక్కడ బార్డర్ వచ్చేసి ఇలా ఫ్లవర్ తోటి అండ్ ఇక్కడ టెంపుల్ బార్డర్ అయితే ఉంది చూడండి. ఓకేనా? శారీ ఆల్ ఓవర్ మీకు ఇదే డిజైన్ వస్తుందండి. కింద బార్డర్ అయితే ఈ కలర్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుంది అనమాట. చూడండి, చూసారు కదా, పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్, పళ్ళు కలర్లోనే బ్లౌజ్ అనేది వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు గోల్డెన్ జరీ తోటి చక్కగా డిజైన్ అనేది వచ్చేసిందండి, ప్లెయిన్ అయితే కాదు. ఓకేనా? కింద బార్డర్ చూసుకున్నారు కదా, నచ్చిన వాళ్ళు అయితే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి మీకు ఇవి వేర్ చేసిన. ఇలా అయితే తీ స్క్రీన్ షాట్ తీసుకోండి. Five ninety nine free shipping. Okay, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి. స్క్రీన్ మీద ఇలా డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు ఇది గ్రీన్, గ్రీన్ కలర్ చూసారా, చాలా బాగుంటాయి. అమ్మవారికి పెట్టడానికైనా సరే, మీరు కట్టుకోవడానికైనా సరే చాలా బాగుంటాయి. మీరు ఇప్పుడు ఆర్డర్ చేసుకున్న మీకు ఫెస్టివల్ దసరా లోపు అయితే మీకు కన్ఫామ్గా రీచ్ అయ్యేలా మేము చూస్తామండి. ఓకేనా? డిటిడిసి ద్వారా అయితే ఫాస్ట్గానే మీకు కొరియర్ అనేది వచ్చేస్తుంది. బార్డర్ శారీ ఆల్ ఓవర్ మీకు ఇలా గోల్డెన్ జరీ తోటి వచ్చేసింది. బార్డర్ అయితే ఇలా వస్తుంది, కింద ఇలా వస్తుంది బార్డర్కి. మంచి క్లాస్ లుక్లో ఉంటాయి శారీస్ అయితే. మీరు తీసుకున్న తర్వాత మీరే చెప్తారు క్వాలిటీ ఎలా ఉందనేది. చూడండి పళ్ళు కూడా అంత గ్రాండ్ కలర్ గ్రాండ్గా వచ్చిందో ఇలా వస్తుంది పళ్ళు, బ్లూ కలర్ అనమాట. బ్లౌజ్ కూడా ఇలా బ్లూ కలర్లోనే వస్తుంది. ఓకే, బ్లౌజ్, పళ్ళు, బ్లౌజ్. ఈ ఫోల్డింగ్స్ రావు, అందుకే నేను అన్నీ ఓపెన్ చేయట్లేదు. ఫస్ట్ ఒకటి ఓపెన్ చేశాను కదా, దాని ప్యాటర్న్లోనే ఉంటాయి. కొంచెం డిజైన్ బార్డర్లో డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Okay, five ninety nine free shipping. ఇందులో అయితే ఇవే కలర్స్ అండి, ఫోర్ కలర్స్ అయితే వచ్చినాయి. ఇందాక చూపించాను కదా, ఎవరికి ఏది నచ్చితే అది మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి ఇందాక నేను చూపించిన దానికైతే మెసేజ్ అనేది చేయండి. అవైలబుల్గా ఉందన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. నెక్స్ట్ ప్యాటర్న్ ప్యాటర్న్ వచ్చేసి చూడండి ఇలా వస్తుంది. ఇది కూడా లైట్ వెయిట్ ఫ్యాన్సీ అనమాట. లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు శారీస్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీరు ఈ ఫ్యాబ్రిక్ కూడా మీరు రిసీవ్ చేసుకుంటే మీకే తెలుస్తుంది. చూడండి దగ్గరికి కూడా శారీ ఆల్ ఓవర్ ఇలా జిగ్జాగ్ గోల్డెన్ జరీ తోటి మీకు డిజైన్ అనేది ఇచ్చేసారు. బార్డర్ అనేది మీకు ఇలాగ ఇంత బార్డర్ అయితే వచ్చేసింది. ఇది మరీ బిగ్ బార్డర్ అయితే కాదండి, మీడియం బార్డర్ అయితే ఉంటుంది. ఇది కూడా జరీ ఇదంతా. ఓకేనా? పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి పింక్ కలర్ లో వస్తుంది మీకు. ఇది ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను నేను.
నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూసారు కదా, శారీ ఆల్ ఓవర్ మీకు ఇలాగా గోల్డెన్ జరీతోటి జిగ్జాగ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. పైన బార్డర్ వచ్చేసి వచ్చేసి చిన్న బార్డర్ అయితే వచ్చిందండి పైన. ఓకేనా, పింక్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా మంచి రిచ్ గ్రాండ్ లుక్ అయితే వస్తుంది మీకు. ఓకేనా, ఇది వచ్చేసి బ్లౌజ్, మంచి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది చూసారా, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. అసలు కట్టుకుంటే ఫ్యాబ్రిక్ చూడండి మీరు, చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఓకేనా, పైన ఏమో చిన్న బార్డర్, ఇదిగోండి చిన్న బార్డర్, కింద వచ్చేసి ఇలా ఈ బార్డర్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూసుకోవచ్చు బ్లౌజ్. ఓకేనా, నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు బ్యాక్ సైడ్ కూడా చూడండి చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, రఫ్గా అయితే ఉండదు. ఇదంతా జరీ కదా, స్మూత్గా ఉంటుంది మీకు ఫ్యాబ్రిక్. ఓకేనా, నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి seven fifty rupees free shipping, only seven fifty rupees అండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాము. ఓకేనా, ఇందులో అయితే కలర్స్ చూద్దాము. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, గ్రీన్ అనమాట. గ్రీన్కి కింద మీకు మంచి లైట్ మెరూన్ కలర్లో అయితే బార్డర్ వచ్చేసింది. ఇదంతా జరీ వీవింగ్ బార్డర్, సేమ్ ఇందా చూపించినట్టే ఉంటుంది, కలర్ చేంజ్ అంతే. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంక ఓపెన్ చేయట్లేదు, ఒకటి ఓపెన్ చేశాను కదా, చూసారా అలా షైన్ అవుతుందో, కట్టుకుంటే సూపర్ లుక్ వస్తుంది మీకు. నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి.
ఓకే, దీనికి పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ కాంబినేషన్లోనే కలర్లోనే వస్తుంది మీకు కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది. ఓకే, ఇలా అయితే వస్తుంది మీకు చూడండి దగ్గరికి. ఓకేనా? నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లౌజ్ కూడా పళ్ళు కాంబినేషన్లోనే వస్తుందండి, పళ్ళు కలర్లో వస్తుంది మీకు. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి నచ్చిన వాళ్ళు. Okay, seven fifty free shipping. Next colour combination blue. చూసారా ఎంత బాగుందో బ్లూ. బ్లూ మీద golden zari weaving zigzag pattern design వచ్చేసింది. బార్డర్ ఇలా వీవింగ్ బార్డర్. చూసారా అసలు ఫ్యాబ్రిక్ చూడండి మీరు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఓకేనా? ఇదిగో పళ్ళు బ్లౌజ్ అయితే ఈ కలర్లో వస్తాయి లోపల. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. బార్డర్ కూడా చూసుకోవచ్చు మీరు, ఒక సైడ్ చిన్న బార్డరు, ఇంకొక సైడ్ కొంచెం మీడియం సైజ్ బార్డర్. ఇది బిగ్ బార్డర్ అయితే కాదు, బాగానే ఉంటుంది ఇది మీడియం బార్డర్ అనమాట. ఓకే, నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకేనా? ఓకే అండి, ఈరోజైతే ఈ టూ డిజైన్స్ అయితే చూపించాను. ఇంకా మళ్ళీ రేపు లైవ్ చేసినప్పుడు ఇంకా వెరైటీస్ ఉన్నా అవి మీకు చూపిస్తాను. ఓకేనా? ఈరోజు ఇప్పుడుతో అయితే లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళైతే వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఓకేనా?
ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. నేను ఇంకా లైవ్స్ చేశాను, అందులో మీకు టాప్స్ అవి కూడా ఉన్నాయి చూడండి. మన వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఓకేనా? ఓకే అండి, లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you for watching అండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేర్ చేసిన కుర్తీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు ఇస్తున్నామండి. జెంట్స్ ఎవరైనా చూస్తున్నా జెంట్స్ వేర్ కూడా మన దగ్గర ఉంది. మంచి మంచి టీ షర్ట్స్ అయితే ఉన్నాయి రెగ్యులర్ యూజ్కి. ఓకే అండి, thank you for watching. WhatsApp number అయితే సేవ్ చేసుకోండి. ఓకేనా? ఓకే అయితే అందరికీ గుడ్ నైట్.